వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ GML Akash. ఈరోజు కూడా ఒక ఫుల్ ర్యాంక్డ్ మ్యాచ్తో మీ ముంగడికైతే వచ్చేసిన. హీరో 3 స్టార్స్లో అయితే గేమ్ ఆడతాను ఫ్రెండ్స్. కొత్త చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పాత ఉన్న వాళ్ళైతే లైక్ షేర్ చేయండి. కొంచెం మీ వీడియో అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి వాయిస్ ఓవర్ అండ్ మంచిగా వీడియో అయితే ఉంటుంది, మంచిగా ఫన్నీ మీమ్స్తో ఎంజాయ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే అయితే ఇవాళ కూడా మనమైతే ర్యాంక్డ్ మ్యాచ్ అయితే ఆడతాము. కొత్త చూసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే లైక్ షేర్ అయితే చేయండి. మీరు కూడా ఎట్లా మీ ఫ్రెండ్స్కి చెప్పండి, నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోమని ఫ్రెండ్స్. ఇక టాపిక్కి వెళ్ళిపోతే ఇవాళ కూడా మనమైతే ర్యాంక్డ్ గేమ్ అయితే ఆడుతున్నాము. 3 స్టార్లు ఉన్నాము ర్యాంక్డ్ గేమ్ తోటి. 3 స్టార్ లాబీ అయితే వచ్చింది, డేంజర్ లాబీ అయితే వచ్చింది. అయినా కూడా మనమైతే క్యాంప్ ఆడము, రష్ కొడదాము. ఇప్పుడైతే చలో గన్స్ అయితే దొరకబట్టుకొని లూట్ అయితే కొట్టేసి ఎనిమిస్ని అయితే కాల్చడానికి అయితే వెళ్దాం గాయస్. ట్రోజాన్ అయితే తీసుకుందాము. ఇక్కడ ట్రోజాన్ ఉన్నది. ట్రోజాన్ అయితే బెస్ట్ గన్ను దీనికన్నా, ఎందుకంటే షార్ట్ రేంజ్లో మంచిగా కొట్టచ్చు, తొందరగా ఎన్ని అయితే నాకవుతాడు. ఓకే, ఇప్పుడైతే మనకు కాయిన్లు కూడా వచ్చినాయి. కొన్ని మెడికిట్లు ఏరుకుందాము. మెడికిట్లు ఏరుకొని డైరెక్ట్ పోయి హిట్ లిస్ట్ అయితే కొడదాము. ఓకే గాయస్, ఇక్కడ చూడండి 600 టోకెన్స్ అయితే వచ్చేసినాయి. లూట్ కూడా దొరికింది. ఇక డైరెక్ట్ పోయి హిట్ లిస్ట్ అయితే కొడదాము. హిట్ లిస్ట్ అని పోయి నరుకుదాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే హిట్ లిస్ట్ అని కొడదాం. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కూడా 100 వ్యూస్ అయితే టార్గెట్ ఇస్తానని ఫస్ట్ చెప్పిన, మీరైతే కంప్లీట్ చేస్తారని అనుకుంటాను. ఓకే, ఇక్కడ దీని బుల్లెట్లు కూడా దొరికినాయి. ఇక ఏమో చాలు. ఇప్పుడైతే హిట్ లిస్ట్ కొట్టిన, అక్కడ ఉన్నాడు వాడు, వాడిని అయితే పోయి కొడదాము.
Many, many minutes later.
మన హిట్ లిస్ట్ అయితే మన టీమ్మేట్ అయితే కొట్టేసిండు. ఆయన కూడా మళ్ళీ ఇక్కడైతే ఇంకోడు ఉన్నాడు, వాళ్ళిద్దరు ఉన్నారు. పైన ఉన్నట్టున్నాడు, పైన పోయి చూద్దాం. వాళ్ళు పైన లేడు. ఇంకొకడైతే ఇక్కడ ఉన్నాడు ఫ్రెండ్, నేను చూసిన, వీళ్ళు చూసిలో చూడలేదు, నేనైతే చూసిన. అవి అటు పోయిండు, అటు పోయిండు, కిందికి పోయి కొడదాం వాళ్ళు. మళ్ళీ వాడు పైకి వెళ్ళి అయితే మనకి ఎడ్డు కొట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి. కొడదాను కొడదాను, వీని దగ్గర అయితే గట్టిగానే ఉన్నాను. నా దగ్గర వెస్ట్ లేదు, అందుకే ఫుల్ డ్యామేజ్ పడతాను ఫ్రెండ్స్. వాడిని అయితే దగ్గర దగ్గర దాకా పోయి కొట్టలేము, దూరం నుంచే కొట్టాలి, ఎందుకంటే నా దగ్గర వెస్ట్ లేదు. వాడు కొట్టేస్తే తొందరగా చచ్చిపోతా. అరే వాడు గ్లూ వాల్ ఎత్తాడు, ముంగడికే పోదాం కదా, సెట్ అవుతాడు పని. నాకైతే ఒక కిల్లు వచ్చేది, ఒక కిల్లు పోయింది. మా టీం మీద అయితే కొట్టిండు. ఇక్కడ ఉన్నాడైతే వీడు స్కానర్లో మాయమైండు, వీళ్ళు చంపిల్లో మాయమైండు తెలియదు. 2 కిల్లులు పోయినాయి. ఇక్కడనే హిట్ లిస్ట్ కొట్టినప్పుడు 2 కిల్లులు వస్తే మంచిగా ఉండు. ఇంకా 38 ఎలా పెరుగుతారు ఫ్రెండ్స్. ఈ మ్యాప్లో అయితే లాస్ట్ జోన్ దాకా కూడా చాలా ఎలా ఉంటుంది, చక్కడక్క రివైవ్లు అయితే ఇచ్చుకుంటారు అన్నమాట. అందుకే ఈ మ్యాప్లో నేను ఆడతా, ఎక్కువ కిల్స్ వస్తాయి.
లాస్ట్ జోన్లో అయినా కూడా టగడక కిల్లులు పడతాయి. ఒకవేళ కిల్లులు రాకపోయినా కిల్లులు మంచిగా వస్తాయి. కాకపోతే అప్పుడప్పుడు డేంజర్ లాబీ వస్తుంది. ఇప్పుడు మాకు లాబీ వచ్చినట్టు వస్తుంది అన్నట్టు. అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆడాలి. ఇక ఇక్కడైతే మా ఫ్రెండ్ అయితే ఉన్నాడు. ఏదన్నా ఒక గన్ను దొరుకుతుందా చూద్దాము. ఆగుతోనైతే కొట్టలేకపోతాను, ఆగి ఆగి పడుతుంది గన్ను.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
అంటే ఈ గన్ను కూడా కాలితే అప్గ్రేడ్ అవుతుంది అన్నట్టు. త్రిబుల్ అప్గ్రేడ్ అయినాకైతే ఈ గన్ను కూడా సూపర్ పడుతుంది. కాకపోతే మనకి గన్ను వాడే అలవాట్లేదు, వేరే గన్ను తీసుకుందాము. వేరే ఉంటాను. నాకైతే ఈ గన్ను కావాలి ఫ్రెండ్స్. ఈ గన్నుతోనైతే వేరే కొట్టచ్చు, మంచిగా పడుతుంది. దీంతోనైతే స్కిన్ లేకపోయినా కూడా మంచిగా పడుతుంది గన్నుతోని. నాకు ఇది అలవాటు, దీంతోనే మ్యాచ్ అంతా ఈ గన్నే ఆడదాం. ఇక ఇప్పుడైతే ఏం లేదు, మనోడైతే కార్ తీసిండు, కూర్చొని పోదాం మనంతోనే. ఇక్కడ నన్ను ఎనిమిస్ ఉంటే కొట్టడానికి అయితే డైరెక్ట్ రష్ పోదాము.
Many, many minutes later.
ఇక్కడ ఎనిమిస్ ఉన్నారు, ఇక్కడికైతే వచ్చినాము. అబ్బర్రే కిల్లు పోయింది. అరే ఎన్ని కిల్లులు ఆపుతారా, అక్కడ కూడా ఒకటి పోయింది. వీడైతే రివైవ్ అవుతాను, మన కిల్లు మనం కొట్టుకుందాం. ఆగు, బతుకురా బతుకురా బతుకురా. అరే వాడు కొట్టేసిండు, ఏం కాదు అండి. ఇక్కడ ఇంకోడు ఉన్నాడు, వాడిని అయితే కొట్టేద్దాము. వీడిని అయితే మనమే కొట్టాలి. వీని కిల్లు మనకే వచ్చింది. ఎల్లో జెర్సీ మామ, నువ్వు కూడా అట్లా బతకద్దురా. అరే ఈ సెల్ఫీలు బాగా దొరుకుతాయి ఫ్రెండ్స్ ఈ బర్ముడా మ్యాప్లో కూడా. అసలు ర్యాంకుల్లో దొరకడం లేరు, డ్రాప్లలో అక్కడ ఇక్కడ ఏడ పడితే ఆడ కొనేస్తారు వీళ్ళు. ఒకటే కిల్లు వచ్చింది మనకైతే అప్పటి నుంచి. చలో ఇంకైతే ముంగడికి పోయి అయితే చూద్దాము. కిల్లులు అయితే వస్తాయి అనుకుంటాను. తొందర తొందర అయితే హిట్ లిస్టులు కొట్టి మనం ఫుల్ కిల్ చేయాలి. ఇలా కూడా తగ్గుతుంది. నాకైతే ఇంకా కాఫ్ అయితే కొంచెం పోలే ఫ్రెండ్స్, అయినా కూడా అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. ఏం కాదు, నా వాయిస్ ఓవర్ అయితే మంచిగానే వస్తుందని నేను అనుకుంటాను. మీరైతే వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ అయితే కొట్టిపోండి ఫ్రెండ్స్. ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ అయితే వేసుకోండి. అప్పుడే నాకు ఇలాంటి వీడియోస్ అయితే చేయడానికి మోటివేషన్ అవుతుంది. అక్కడైతే మనోడు చూడండి జీవి వేసుకుని అయితే ఉరుకుతూనే ఉన్నాడు వాడి దగ్గరికి. అరే వీడు ఆఫ్లైన్ అనుకుంటా నిలబడ్డాడు, కొట్టేసినాం అండి. వీనితో 2 కిలోలు వచ్చినాయి. ఇంకా ముంగడ పోయి చూద్దాం ఎంతమంది వస్తారో. ఏ ఏ 2 కిలోలు అయితే మనకు వచ్చినాయి వాడు. ఓకే వీనితో అరే అరే యాక్సిడెంట్ అయిపోయింది, కార్ యాక్సిడెంట్ అయిపోయింది. ఏం కాదు, మనం ఇంకా అయినా కూడా లోపలికి ఏం పర్లేదు. మనమైతే ఎక్కేసినాము. ఆడ ఫైట్ అవుతుంది, మన వాళ్ళకైతే డ్యామేజ్ పడుతుంది. ఆడ కాదు, ఇక్కడ కూడా ఎనిమిస్ ఉన్నట్టున్నారు. ఆహా అక్కడనే ఫైట్ అవుతుంది. వాళ్ళైతే ఫైటింగ్ చేసుకుంటే ఇక్కడ ఎనిమిస్ ఉన్నారు. 2 కిలోలు 3 కిలోలు కాబోతాయి. భలే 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 భలే, రా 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 రా, అరే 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 అరే, ఇంకొంచెం ఇంకొంచెం పోయింది. ఈ కిలో కూడా పోయింది. ఇలా ర్యాండమ్లో అయితే ఈ మ్యాప్లో మనకు కిల్లులు దొరికే కానీ మనం పోయి హిట్ లిస్ట్ పట్టుకున్నాం. ఓ ఈ వెహికల్ అయితే ఈ రాళ్ళ పలుగుతూనే లేదు, ఎన్నిసార్లు పడ్డా కూడా. ఆ వెహికల్ వల కొడతాను నేను అత్తానికి. హిట్ లిస్ట్ కొడదామా ఫ్రెండ్స్? హిట్ లిస్ట్ కొడితే ఎనిమిస్ డైరెక్ట్ మన దగ్గరికి వచ్చేసారు, మనమే కావచ్చు.
నేనేమో హిట్ లిస్ట్ కొడతానా, మనోడేమో బండి పట్టుకొని రెడీగా ఉంటాడు కొట్టడానికైతే. చలో వాళ్ళ దగ్గరికైతే ఉరుకుడే. ఎంతమంది ఉన్నారు మీరు లోపల? వస్తాను వస్తాను వస్తాను. నాకు తెలిసి ఆ ఇంట్లో ఉన్నట్టున్నారు, ఆ ఇంట్లోనే ఉన్నారు. మనం తొందర దిగాం, తొందర దిగి కిల్లులు కొట్టచ్చు. టకటక పైకి పోయి. నాకు తెలిసి ఒక్కడే ఉన్నాడు అనుకుంటా. సప్పుడు చేస్తలేడు, సరి చేస్తలేడు, వాడు ఒక్కడే ఉన్నట్టున్నాడు, భయపడతాడు. మనం వెహికల్ వేసుకుని వస్తే భయపడతారు ఏమో. అరే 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 ఇంకొంచెం ఇంకొంచెం పడ్డాయి పడ్డాయి పడ్డాయి. అరే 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 యార్, ఈ కిల్లు కూడా పోయింది ఫ్రెండ్స్. చలో మొత్తానికి అయితే 3 కిల్లులు పోయినాయి మనకి. ఇంకోటి వచ్చిండు, వీడిని మాత్రం అదే అటే పోరా అటే పోరా. ఎస్, వీడు మనకే వచ్చిండు. 3 కిల్లులు వచ్చినాయి. అరే జోన్ ఏంది గింత ఆనందం చంపుతుంది చూడండి గాయస్, వాడు కొట్టిన దానికన్నా జోన్ ఘోరంగా తింటుంది. మనోడైతే కార్ అయితే ఎక్కిండు. చలో ఫస్ట్ అయితే జోన్కి అయితే ఉరుకుదాము. జోన్లోనే వచ్చేటట్టున్నాము. హిట్ లిస్ట్ అయితే పోయి మళ్ళీ ఒకటి కొడదాము. మళ్ళీ ఒకటి కొడతాడు ఖచ్చితంగా, అవుతాడు. నాకు తెలిసి హిట్ లిస్ట్ అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. ఆడైతే కుప్పలు కుప్పలు కొట్టుకుంటారు. ఇంకిద్దరు మన టీం వాళ్ళు అయితే ఒకటే ఫైరింగ్ ఒకటే ఫైరింగ్ ఇస్తారు. ఆడ మనం పోగానే డైరెక్ట్ అవుతారు కావచ్చు. వీడు ఒకడు ఉన్నాడు, డడడడడడడడ వీడు కూడా నాకు. ఓకే, 4 కిలోలు అయితే వచ్చినాయి. చలో ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఫుల్ ఎనిమిస్ ఉన్నట్టున్నారు. ఫుల్ అయితే ఫైట్ అవుతుంది. జోన్ అయితే ముంగడు పడ్డది, కానీ ఇక్కడైతే ఎనిమిస్ అయితే చాలా ఉన్నారు. మనమైతే కొడతాండు, మనమైతే కవర్ ఇద్దాము. అరే అరే వాడు గ్లూవాల్ వేసుకున్నాడు. ఫుల్ రష్ అవుతున్నది. ఎనిమిస్ ఇక్కడనే ఉన్నారు నాకు తెలిసి అయితే, పైన ఉన్నారు. ఆ జోన్లోకి అయితే ఫుల్
The girl them skill arty. Thunderball, some give it up, some give it up, some give it up to our girls. 5 million and 40 naughty shorty. Baby girl, all my girls, all my girls. Thunderball say, well, I'm on the way the time cold. I wanna be keeping you warm. I got the right temperature to shelter you from the storm. Hold on, girl, I got the right temperature to turn you on. And girl, I you can read them all.
అక్కడ వాళ్ళని చంపుదాం అనుకున్నా కానీ మన టీం అయితే చచ్చిపోయింది. అరే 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 ఇక్కడ ఇద్దరు కొడతారు. అరే నేను నాకు దగ్గర అది ఉన్నదిరా, ఇంతకుముందు వాళ్ళ దగ్గర తీసుకున్నా. నేను లేవని నేను లేవను. వాళ్ళు అయితే వేరే టీం, నేను బతికిపోయినా పో. వీడు కూడా నాకు, వాడు కూడా నాకు, 2 కిలోలు నాకే పో. వీడినైతే ఫుల్ కిల్ కొడదాము. వాడు నాకు చేసినాడు, వీడిని కూడా ఫుల్ కిల్ కొట్టినాము. 6 కిల్స్ అయితే వచ్చినాయి.
అక్కడైతే ఫుల్ స్క్వాడ్ ఫ్రెండ్స్, ఫుల్ డ్యామేజ్ ఇచ్చిన అయినా కూడా వాళ్ళు బయట పడ్డారు. హిట్ లిస్ట్ కొట్టి అయితే డైరెక్ట్ జోన్లో పోదాం. హలో ఫ్రెండ్స్, డైరెక్ట్ అయితే జోన్లోకి వెళ్ళి స్కిప్ అయితే కొట్టేసిన. ఇక్కడ అయితే ఇంకో కిల్ వచ్చినాయి, మొత్తం అయితే 7 కిల్స్ వచ్చినాయి. అక్కడ 2 కిల్లులు, 5 కిల్లు, మొత్తం 7 కిల్లు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా ఎలాగైతే 17 ఉన్నాను నేను చెప్పినా కదా, ఈ మ్యాప్లో అయితే చిన్నగా ఉన్నా కూడా ఎలాగైతే టకటక పెరుగుతాడు లాస్ట్ మూమెంట్లో. అందుకైతే మనం అయితే టకటక కిల్స్ కొట్టుకుందాము. ఇంకొక మ్యాక్సిమం ఒక 5 కిల్స్ అయినా రావచ్చు. అరే విడగడ కొడదాండు. పైకి అయితే ఎక్కాలి, మనం పైకి ఎక్కి కొట్టాలి, ఎందుకంటే కింద ఉంటే మొత్తం ఓపెన్ కాబట్టి ఎవడు ఎక్కడి నుంచి కొడతాడో తెలియదు. పైన అయితే కవర్ తీసుకొని కొట్టచ్చు. ఇక్కడ నుంచి అయితే కొట్టేద్దాము. పైన అయితే ఇంకిద్దరు ఉన్నారు, అక్కడ కింద అయితే వెహికల్స్ వేసుకొని తిరుగుతారు. ఇదైతే కామన్ అయిపోయింది ర్యాంక్ పుష్లా. వెహికల్ వేసుకొని లాస్ట్ మూమెంట్లో ఒక తిరుగుడు కాదు. మనోడు అయితే కార్ వలగొట్టమంటాడు, కార్ అయితే వలగొడదాము. కార్ అయితే వలగొట్టిండు మనోడు. వాడిని కొడదాం, వాడిని కొడదాము. అరే అరే వాడు లోపల పోయిండు. వాని టీం వాడు ఇంకోడు ఉన్నాడు, వాడిని కూడా కొట్టాలి.
The girl them skill archie. Thunderball, some give it up, some give it up, some give it up to our girl. 5 billion and 40 naughty shorty. Baby girl, I'm a girl, I'm a girl. Thunderball say, well, I'm on the way this time cold, I wanna be keeping you warm. I got the right temperature to shelter you from the storm. Hold on, girl, I got the right temperature to turn you on. And girl, I you can beat them all.
చలో ఫ్రెండ్స్, లాస్ట్ ఇంకా వచ్చేసినాం. ఇంకా 7 ఎలా ఉన్నది. ఒకటి కార్లు వేసుకొని తిరుగుతారు, ఇంకిద్దరు అయితే ఎక్కడ ఉన్నారో అనిపిస్తలేదు. వాళ్ళు ముగ్గురు టీమే ఖచ్చితంగా, ఎందుకంటే నేను ఇంతకుముందు కొట్టిన టీం అయిపోతాను కాబట్టి ఒకటి జోన్లో చచ్చిపోయి ఉంటాను. నాకు తెలిసి అయితే వీళ్ళు ముగ్గురు టీం అనుకుంటాను, వాళ్ళని అయితే కొట్టేద్దాం పడే.
2,000 years later.
Okay friend, మనకైతే 10 కిల్స్ వచ్చినాయి. ఓకే, దీంతో 11 కిల్స్, ఇంకా ఐదుగురు ఉన్నారు. మనం నలుగురం అంటే వాడు ఒక్కడే. ఇక బూయా అని అయితే మీరు ఫిక్స్ అయిపోండి. కొత్త వచ్చిన వాళ్ళు అయితే SUBSCRIBE అయితే చేసుకోండి ఫ్రెండ్స్. పాత వాళ్ళు అయితే లైక్ చేసి షేర్ చేయండి. నాకు కొంచెం మోటివేషన్ రావడానికి అయితే అందరికీ పంపడానికి అయితే ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్తో, మంచి వీడియోస్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను. మీరైతే లైక్, షేర్, SUBSCRIBE మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా. Bye friends.